అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ ఎనిమిదవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. సనా అంతర్ కంపెనీకి మోడల్గా వర్క్ చేయడానికి అగ్రిమెంట్ చేసింది. కానీ సమయానికి రాకుండా అతనికి ఏదో ఒక రకంగా విసిగిస్తూనే ఉంది. ఒక పక్క అంతర్ కంపెనీతో డీల్ కుదుర్చుకున్న కంపెనీలు తమ అడ్వర్టైజింగ్ వర్క్ ఇంకా అవ్వకపోవడంతో అంతర్పై ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టారు. దాంతో అంతర్ కాస్త టెన్షన్గా ఉన్నాడు. ఈ లోపు అక్కడికి వచ్చిన మేనేజర్తో సనా ఎందుకు రాలేదని అడిగాడు కాస్తంత కోపంగా. అవును సార్, ఆమెకి ఇప్పటికే చాలాసార్లు చెప్పాను మిమ్మల్ని వచ్చి ఒకసారి కలవమని, కానీ ఆమె పట్టించుకోలేదన్నాడు మేనేజర్. ఆమె ఏ హోటల్లో స్టే చేసిందని అడిగాడు అంతర్. హోటల్ ఎవరెస్ట్లో సార్, తనకి అకామిడేషన్ ఇచ్చాం మనం అని అన్నాడు మేనేజర్. అసలు ఆమె ఇబ్బంది ఏంటి అడిగాడు అంతర్. ఏమో తెలియదు సార్, ఎన్నిసార్లు ఒకసారి వచ్చి మా సార్ని కలవమని చెప్పినా ఆమె మాట లెక్క పెట్టడం లేదు. కావాలంటే మీరిచ్చిన అడ్వాన్స్ మీకు పంపించి నేను బొంబాయి వెళ్ళిపోతానంటుందే కానీ ఆఫీస్కి మాత్రం రావడం లేదు అన్నాడు మేనేజర్. ఓకే, నేను చూసుకుంటాను, ఇక మీరు వెళ్ళండి అంటూ కోపంగా కార్ కీస్ తీసుకొని హోటల్ ఎవరెస్ట్ వైపు కారుని దూకించాడు అంతర్. లోపలికి వెళ్ళి ఆమె రూమ్ నెంబర్ ఏదో తెలుసుకొని రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశాడు అంతర్. ఆమె తలుపు తీయలేదు. మళ్ళీ నాక్ చేశాడు. ఆమె నుండి ఎటువంటి సమాధానం లేదు. ఒకవేళ రూమ్లో లేదేమో అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్న సమయంలో కమింగ్ అంటూ స్టైల్గా వినిపించింది ఒక గొంతు. దాంతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు అంతర్. బాత్ కోట్ వేసుకుని రోలింగ్ చైర్లో కూర్చొని ఎదురుగా ఉన్న చైర్ మీద కాలు పెట్టి చెవులకి హెడ్ ఫోన్స్ పెట్టుకుని కళ్ళు మూసుకొని సాంగ్స్ వింటూ ఉంది సనా. నేను మీతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడాలన్నాడు అంతర్. ఆమె ఏమీ వినిపించుకోకుండా పాటల్లో లీనమైపోయింది. అంతర్కి ఒక క్షణం కోపం సర్రున పాకింది. కానీ అంతలోనే ఒక విషయం గుర్తుకొచ్చింది. హెడ్ ఫోన్స్లో సాంగ్స్ వింటున్న మనిషికి తాను డోర్ కొట్టిన సౌండ్ ఎలా వినిపించింది అని అనుకుంటూ, అంటే కావాలని ఇలా చేస్తుందన్నమాట అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అన్నట్టుగా వెనక్కి తిరిగాడు అంతర్. చెప్పండి మిస్టర్ అంతర్, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు మీరు అని అంటూ చెవులకు పెట్టుకున్న హెడ్ ఫోన్స్ తీసి చిన్నగా నవ్వుతూ అంతర్ వైపు చూసింది సనా. మీరు మా కంపెనీతో కుదుర్చుకున్న డీల్ గురించే మాట్లాడడానికి వచ్చాను నేను అన్నాడు అంతర్. దాని గురించి మాట్లాడడానికి చాలా సమయం ఉంది, కానీ ముందు మీరేం తీసుకుంటారో చెప్పండి అంది సనా. నాకేం వద్దు, ముందు నేను వచ్చిన విషయం గురించి మాట్లాడుకుందామన్నాడు అంతర్. ఓ, మీరు వచ్చిన విషయం మాట్లాడిన తర్వాతే అంతా అంటారా అంటూ అదో టైపులో నవ్వింది సనా. ఒక క్షణం ఆమె వైపు కోపంగా చూశాడు అంతర్. సారీ, సరే చెప్పండి, ఏంటి మీరు నాతో మాట్లాడాలనుకుంది అంది సనా. మీరు మా కంపెనీతో దాదాపుగా టూ ఇయర్స్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. అలాంటప్పుడు చెప్పిన టైంకి రాకుండా ఎందుకు మమ్మల్ని ఇలా విసిగిస్తున్నారు అన్నాడు అంతర్. చెప్పిన టైంకి షూటింగ్కి రావడానికి అసలు షూటింగ్ ఎప్పుడు మొదలైంది అడిగింది సనా. ఏమీ తెలియని అమాయకురాల్లాగా, నేను మాట్లాడేది షూటింగ్ గురించి కాదు, నన్ను వచ్చి ఒకసారి కలవమని మేనేజర్ మీకు ఫోన్ చేశాడు కదా, ఆ ఫోన్ మీరు అటెండ్ చేశారు కూడా, అయినా సరే ఎందుకు రాలేదు అని అడిగాడు అంతర్. What mister అంతర్, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? ఈ మోడల్ సనా అంటే అసలు మీరు ఏమనుకుంటున్నారు? మీరు కలవమని చెప్పిన వెంటనే ఆ టైంకి నేను మీ కంపెనీకి వచ్చి మిమ్మల్ని కలవడం ఏంటి? నాన్సెన్స్ అని అంటూ అక్కడే ఉన్న మందు బాటిల్ గ్లాస్లోకి వంపుకొని తాగుతోంది సనా. ఆమె వైపే ఒక్కసారి తీక్షణంగా చూసి డీల్ క్యాన్సిల్ చేసే ఫుల్ రైట్స్ మా కంపెనీకి ఉన్నాయని ఆ విషయం. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number seven double three seven double two six eight three zero. నీకు గుర్తుందా అన్నాడు అంతర్. ఎందుకు గుర్తులేదు, చాలా బాగా గుర్తుంది. కానీ దానివల్ల మీకు కంపెనీ రెప్యుటేషన్ పోతుంది అన్న విషయం మీకు గుర్తుందా అడిగింది సనా. గుర్తులేకేం, చాలా బాగా గుర్తుంది. రెప్యుటేషన్ అనేది మనం కష్టంతో క్రియేట్ చేసుకుంది. ఒకవేళ అది ఏదైనా పరిస్థితుల్లో తగ్గినప్పటికీ మళ్ళీ ఎలా క్రియేట్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు అన్నాడు అంతర్. ఓ అలానా, మరైతే నా దగ్గరికి కాలబేరానికి వచ్చారని ఎందుకు, మరొక మోడల్ని పెట్టుకోవచ్చుగా అంది సనా పొగరుగా. అంతా నీకే తెలిసే ఈ విధంగా మాట్లాడుతున్నావని నాకు అర్థమైంది. అవతల కంపెనీ వాళ్ళకి ఆల్రెడీ నువ్వే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్కి మోడల్గా చేస్తావని చెప్పి డీల్ కుదుర్చుకున్నాం. సో మాకు మరో చాయిస్ లేదు. ఆ విషయం నీకు తెలిసే కదా ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు అంతర్ సూటిగా. పకపక నవ్వేసింది సనా. సరే, ఒక కంపెనీ మోడల్కి కంపెనీ ఎండీకి మధ్య గొడవ ఉంటే ఆ ఎఫెక్ట్ కంపెనీ మీద పడుతుంది కాబట్టి గొడవద్దు, నీకు ఎక్స్ట్రా మనీ ఎంత కావాలి అని అడిగాడు అంతర్. సనా నవ్వడం ఆపి చేతిలో ఉన్న మందు గ్లాస్ని పక్కన పెట్టి స్టైల్గా నడుచుకుంటూ అంతర్ దగ్గరికి వచ్చి, ఈ సమయంలో నువ్వు అడగాల్సింది ఎంత మనీ కావాలి అని కాదు, ఏం కావాలని అంది సనా మత్తుగా అంతర్ వైపే చూస్తూ. షటప్, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అంటూ ఆమె నుండి పక్కకి తప్పుకున్నాడు అంతర్. నువ్వేం మాట్లాడినా పర్వాలేదు, నేను మాట్లాడేది మాత్రం నీకు అర్థమైతే చాలే అంటూ మత్తుగా నవ్వింది సనా. ఈ కెరీర్లో ఈ స్థాయికి రావడానికి ఎంతో కష్టపడి ఉంటావు, ఇప్పుడు ఆ స్థాయి నుండి కిందకు పడిపోవడానికి సిద్ధమవుతున్నావన్నమాట అన్నాడు అంతర్ బెదిరిస్తున్న ధోరణిలో. పర్వాలేదు, కొంతమంది కోసం ఎంత కిందకైనా పడిపోవడానికి సిద్ధమవ్వచ్చు అంది సనా అంతర్ వైపే చూస్తూ. నాన్సెన్స్, ఒంటి మీద స్పృహ ఉండి మాట్లాడుతున్నావా అన్నాడు అంతర్ కోపంగా. మాట్లాడడానికి నోరు, ఆ మాటలు బయటికి రావడానికి కావాల్సిన ధైర్యం కోసం ఈ మందుంటే చాలదా, ఒంటి మీద స్పృహ ఎందుకు అంది సనా వెనక నుండి అంతర్ని హత్తుకుంటూ. ఆ చర్యతో ఒక్కసారిగా కోపం నశాలానికి అంటింది అంతర్కి. దాంతో ఆమెను విడిపించుకొని మంచం మీదకి తోసి, రేపు పదకొండు కంపెనీ కారు వస్తుంది, నువ్వు అడ్వర్టైజ్మెంట్ షూటింగ్కి వచ్చి తీరాలి, ఇది జరగకపోతే ఈ అంతర్ మరో రూపాన్ని చూడాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ ఆమెకు మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. వెళ్తున్న అంతర్ వైపే చూస్తూ ఉండిపోయింది సనా. అంతర్ ఆఫీస్లో ఇంటీరియర్ డెకరేషన్ పూర్తయిపోయింది. దాంతో అంతర్ ఆఫీస్కి కోమలి రావడం లేదు. అంతర్ కోమలి గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. కానీ ఆమెను ఏ విధంగానూ ఇబ్బంది పెట్టడం లేదు. అంతలో మే కమింగ్ అంటూ లోపలికి వచ్చిన మేనేజర్ సనా గారు వచ్చారు సార్ అన్నాడు మేనేజర్. ఓ అయితే నాకు చెప్పడం దేనికి, వెళ్ళి షూటింగ్ ఏర్పాట్లు చూడండి అన్నాడు అంతర్. ఆమెతో నేను బిహేవ్ చేసిన తీరుకి రాదేమో అని భయపడ్డాను, పోనీలే షూటింగ్కి వచ్చిందని మనసులో అనుకున్నాడు అంతర్. అంతలో బయట కొంచెం గోలగా వినిపించడంతో ఏం జరుగుతోందని బయటికి వెళ్ళాడు అంతర్. సనా అసిస్టెంట్ మీద అరుస్తూ ఉంది. అటుగా వెళ్తున్న ఒక అసిస్టెంట్ను పిలిచి ఏం జరిగిందని అడిగాడు అంతర్. సార్, ఆమెకు ప్రొవైడ్ చేసిన వాటర్ మినరల్ వాటర్ కాదని ఆమె ఆరోగ్యంతో మన కంపెనీ చెలగాటమాడుతోందని కోప్పడుతున్నారన్నాడు అసిస్టెంట్. ఓ, ఆమెకు మినరల్ వాటర్ ఏర్పాటు చేయండి అన్నాడు అంతర్. ఆమెకు ఆల్రెడీ ఇస్తుంది మినరల్ వాటరే సార్, కాకపోతే అవి గ్లాసులో ఇవ్వడం వల్ల అవి మినరల్ వాటర్ కాదని ఆమె వాదిస్తోంది అన్నాడు అసిస్టెంట్. అలాగా, ఆమెను రిక్వెస్ట్ చేసి ఆమెకు అవసరమైనవి ఇవ్వండి అంటూ అక్కడి నుంచి తన ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు అంతర్. అంతర్ని ఒక చూపు చూసి కూడా సనా ఏమీ తెలియనట్టుగా ఊరుకుండి పోయింది. కొంతసేపటికి తన డ్రెస్ సరిగా లేదని మళ్ళీ గొడవకు దిగింది సనా. ఆ విషయం తెలుసుకున్న అంతర్కి విషయం మొత్తం అర్థమైంది. ఏదో ఒక విధంగా గొడవ జరిగి షూటింగ్ ఆగాలని సనా చూస్తుందని అర్థమైంది అంతర్కి. ఏదో ఒక విధంగా ఆమెకు వేరే ద్వారి ద్వారా నచ్చ చెప్తూ ఎలాగోలా షూటింగ్ పూర్తయింది అనిపించాడు అంతర్. అమ్మయ్య, ఒక సమస్య తీరింది, ఇక జన్మలో ఈమెతో కాంటాక్ట్ పెట్టుకోకూడదని మనసులో అనుకుంటూ ఆఫీస్ నుండి బయటకు వెళ్ళిపోయాడు అంతర్. హలో కోమలి, ఏంటి బిజీనా అంటూ దగ్గరికి వచ్చింది జ్ఞానవతి. లేదంటే కొంచెం బ్యాలెన్స్ వర్క్ ఉంటే అది కంప్లీట్ చేస్తున్నానంది కోమలి. ల్యాప్టాప్లో వర్క్ని ఫినిష్ చేస్తూ ఒక చిన్న హెల్ప్ చేయాలి కోమలి, దాని గురించే వచ్చానంది జ్ఞానవతి. చెప్పండి ఆంటీ, వర్క్లో ఏమైనా హెల్ప్ కావాలా అని అడిగింది కోమలి. వర్క్లో కాదు హెల్ప్, ఎప్పుడు అడగకముందే చేస్తూ ఉంటావు. అది కాదు, ఈరోజు సాయంత్రం మా అమ్మాయికి ఎంగేజ్మెంట్ చేస్తున్నాం అని చెప్పాను కదా, అమ్మాయికి కాస్త మెహందీ పెట్టగలవా నువ్వు అడిగింది జ్ఞానవతి. శుభమాని ఆ అమ్మాయి కొత్త జీవితాన్ని మొదలు పెడుతుంటే చేతులకి నేను గోరింటాకు పెట్టడం ఎందుకులే అని మనసులో అనుకుంటూ అయ్యో నాకు కొంచెం పనుందాంటీ అని అంది కోమలి. ప్లీజ్ కోమలి, నా కోసం కొంచెం ఈ హెల్ప్ చెయ్యమ్మా అంది జ్ఞానవతి. అయ్యో ఆంటీ, ఇది మీ అమ్మాయి ఎంతో సంతోషంగా చేసుకునే ఈ వేడుకలో నాలాంటిది ఎందుకు అని అంది కోమలి గబుక్కున. నీలాంటిదా అంటే ఏమిటి అని అంది జ్ఞానవతి అర్థం కాక. కోమలి ఏం మాట్లాడకుండా మౌనంగా ఊరుకుంది. సర్లే ఏదైనా పర్వాలేదు, కానీ ఒక విషయం చెప్తాను గుర్తుంచుకో. మంచి చెడు అనేది వారి యొక్క మంచి మనసు మీద ఆధారపడి ఉంటుంది, కానీ మరొకటి మరొకటి కాదు. కాబట్టి నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమి పెట్టుకోకుండా సాయంత్రం ఆరింటికల్లా నువ్వు మా అమ్మాయికి చేతులకి మెహందీ పెట్టడానికి తప్పకుండా రావాలి, అర్థమైందా అంది జ్ఞానవతి. కోమలికి ఇక ఒప్పుకోక తప్పలేదు. సరే చాలా thanks అమ్మా, నేను ఆరింటికలా మీ ఇంటికి ఎవరైనా పంపిస్తాను సరేనా అంది జ్ఞానవతి. అయ్యో ఎందుకంటే మీరు చాలా బిజీగా ఉంటారు ఆ సమయంలో, నా కోసం మళ్ళీ ఎవరైనా పంపించడం ఎందుకు, నేనే ఎలాగోలా వచ్చేస్తాలే, మీ ఇంటి అడ్రస్ నాకు తెలుసు కదా అంది కోమలి. సరే చాలా thanks అంటూ రావడం మర్చిపోకమ్మా అని అంది జ్ఞానవతి. ఏంటే ఆంటీ నిన్ను కాకా పడుతుంది అని అడిగింది స్నేహ. కాకా ఏముంది, మెహందీ పెట్టడానికి రమ్మని అడుగుతోంది అంతే అని అంది కోమలి. హో మరి ఒప్పుకున్నావా నువ్వు అని అడిగింది స్నేహ. పెడతానని చెప్పాను అని అంది కోమలి. అయితే మమ్మల్ని కూడా ఆంటీ ఆ ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి రమ్ పిలిచారే, అందరం కలిసి ఒకసారి వెళ్దామా అని అడిగింది. నువ్వు కూడా మాతో పాటే రావచ్చు కదా అని అంటూ స్నేహ కోమలిని. మీరు ఏ టైంకి వెళ్తున్నారు అని అడిగింది కోమలి. మేము ఎనిమిదింటికల్లా వెళ్తాము అని అంది స్నేహ. భోజనం చేసి ఆ అమ్మాయిని విష్ చేసి వచ్చేయచ్చు కదా అంది. నేను కాస్త ముందుగా వెళ్ళాలి, ఎందుకంటే ఫంక్షన్ స్టార్ట్ అవ్వడానికి ముందే కదా మెహందీ పెట్టాలి, అందుకే అంది కోమలి. ఓ అలానా, సర్లే అయితే నువ్వు ముందు వెళ్ళు, వచ్చేటప్పుడు అందరం కలిసే వద్దామంది స్నేహ. సరే అని చెప్పింది కోమలి. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన కోమలి ఇంట్లో తండ్రి ఉండడం గమనించి, ఏంటి డాడీ ఈరోజు త్వరగా వచ్చారు అడిగింది కోమలి. ఈరోజు కాస్త పర్మిషన్ అడిగి ముందుగా వచ్చేసానమ్మా, మనం ఈరోజు బయటికి వెళ్ళాలన్నాడు జగన్నాథరావు. ఈరోజు బయటికి ఎందుకు డాడీ అని అడిగింది కోమలి. ఒక పక్క జ్ఞానవతి అంటే తనని మెహందీ పెట్టడానికి ఇంటికి రమ్మనడం గుర్తు చేసుకుంటూ, ఏమీ లేదు బయటికి వెళ్ళాలి షాపింగ్ అన్నాడు జగన్నాథరావు. ఒక్కసారి ఏదో అనుమానం వచ్చినట్టుగా క్యాలెండర్ వైపు చూసి, డాడీ నాకు ఇలాంటివి నచ్చవని తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు డాడీ ఇదంతా కోమలి అసహనంగా అంది. కోమలి, నువ్వేదో ఒకటి అడ్డు చెప్తావని తెలిసే నేను అసలు విషయం చెప్పకుండా షాపింగ్ అని అన్నాను. అయినా సరే నువ్వు ఇలా నన్ను విసిగిస్తే ఇంకా నీకు దెబ్బలు పడతాయి అంటూ నవ్వాడు జగన్నాథరావు కోమలిని చూస్తూ. కోమలి, అది కాదు డాడీ, మా ఆఫీస్లో పనిచేసే జ్ఞానవతి ఆంటీ ఉంది కదా, వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్ ఉందట, మెహందీ పెట్టడానికి నన్ను కాస్త రమ్మంది, వస్తానని చెప్పాను అంది కోమలి. ఓ అయితే వెళ్ళు, నువ్వు వెళ్ళొచ్చిన తర్వాతే మనం షాపింగ్కి వెళ్దాం, చాలా కొనుక్కుందాం అన్నారు జగన్నాథరావు. అది కాదు డాడీ, అక్కడ లేట్ అవుతుందేమో అంది కోమలి. పర్వాలేదులే, షాపింగ్ మాల్స్ అన్నీ రాత్రి పదింటి వరకు తెరిచే ఉంటాయన్నాడు జగన్నాథరావు. ఇక తప్పేటట్టుగా లేదని మౌనంగా తన గదివైపు అడుగులు వేసింది కోమలి. సరే నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను అంతలో కాఫీ చేసి తీసుకొస్తానంటూ వంటగదిలోకి వెళ్ళాడు జగన్నాథరావు. కోమలి గబగబా ఫ్రెష్ అయ్యి సింపుల్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది. జగన్నాథరావు ఇచ్చిన కాఫీని తాగి జ్ఞానవతి ఇంటికి బయలుదేరింది కోమలి. గుమ్మాలకి అటు ఇటు గజమాలలు వేలాడదీశారు. గుమ్మానికి తోరణాలుగా కొన్ని పూలమాలలను కట్టారు. ఆపై మామిడాకులు కూడా కట్టారు. ఎంతో కలకల్లాడిపోతోంది ఆ ఇల్లు. చుట్టాలు వచ్చినట్టుగా ఉన్నారు. ఇల్లంతా చాలా హడావిడిగా ఉంది. వాటన్నిటినీ చూస్తూ మెయిన్ గుమ్మం దగ్గరకు వెళ్ళి జ్ఞానావతి ఆంటీ గారిని కలవాలంది కోమలి. ఆ ఆవిడిప్పుడే బయటికి వెళ్ళారు కానీ నువ్వు వెళ్ళి ఈ పూలమాల తీసుకుని వెళ్ళి పైన పెట్టమ్మా అన్నారు లోపలున్న ఒక ఆవిడ. అదేంటి తనని పూలమాల పైన పెట్టమంటున్నారు అని మనసులో అనుకుంటూ అలాగే నిల్చుంది కోమలి. అయ్యో అలా బెల్లం కొట్టిన రాయిలాగా నించున్నావేంటమ్మా, ఈ పూలమాల పైన పెట్టు అంది ఆవిడ. దాంతో అయోమయంగా ఆ పూలమాలను తీసుకొని మెట్ల గుండా పైకి ఎక్కుతోంది కోమలి. పెళ్లి కొడుకు తరపు వాళ్ళు కూడా వచ్చారనుకుంటా. చాలా హడావిడిగా ఉంది ఇల్లు. వాళ్ళ చుట్టాలు వీళ్ళ చుట్టాలు పిల్లలతో ఎంతో హడావిడిగా ఉందో ఆ ఇల్లు. ఒక పక్క చిన్నపిల్లలు కారు బొమ్మలతో పోటీ పెట్టుకుని ఆడుకుంటూ అల్లరిగా గోల చేస్తూ హడావిడంతా వాళ్ళదే అన్నట్టుగా ఉంది. వాటన్నిటినీ చూస్తూ పైకి వెళ్తున్న కోమలి మనసులో ఎంగేజ్మెంట్ కూడా ఇంత బాగా చేస్తారనుకుంటా, ఇలాంటి అదృష్టం నా తలరాతలో కూడా ఉంటే ఎంత బాగుందో. అయినా తలరాతనని తప్పే ఉంది, అందరు నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాడు, కానీ నా మనసే అందుకు సిద్ధంగా లేదు. దానికి తలరాత ఏం చేస్తుందిలే అనుకుంటూ మళ్ళీ తనే ఏంటి నా మనసు పెళ్లి వైపు మళ్లుతోంది, నా స్థితి ఏంటి పరిస్థితి ఏంటో తెలిసి కూడా నేను ఇలా ఆలోచించడం చాలా తప్పు అని తన మనసులో అనుకుంది కోమలి. అంతలో అటుగా వెళ్తున్న ఒక పనివాడిని పిలిచి పూలమాలను పైన పెట్టమన్నారు. ఎక్కడ పెట్టాలి అని అడిగింది కోమలి. ఆ గదిలో పెట్టండమ్మా అన్నాడు ఆ పనివాడు. సరే అంటూ ఆ గదివైపు వెళ్ళింది కోమలి. సరిగ్గా అప్పుడే పిల్లలు ఆడుకుంటున్న కారు బొమ్మ కోమలి కాలు కింద పడడంతో ఒక్కసారిగా కోమలి ముందుకు పడబోతూ చేతిలో ఉన్న పూలమాలను వదిలేసింది. ఆ పూలమాల సరిగ్గా వెళ్ళి కింద ఉన్న ఒక వ్యక్తి మెడలో పడింది. కింద పడకుండా తనని తాను బ్యాలెన్స్ అయితే చేసుకుంది. కానీ చేతిలో ఉన్న పూలమాల కింద పడిపోవడంతో ఎవరైనా ఏమైనా అంటారేమోనని భయపడుతూ కిందకి చూసింది కోమలి. అంతలో పూలమాల పడిన వ్యక్తి కాస్త ఆశ్చర్యపోతూ ఎవరు తన మెడలో పూలమాల వేసిందన్నట్టుగా తలపైకెత్తి చూశాడు. పైనుండి అతన్ని చూసిన కోమలి కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోయింది. అతను మరెవరో కాదు, అంతర్. అంతర్ కూడా అక్కడ కోమలిని చూసి ఒక క్షణం తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. భయం భయంగా కిందకి దిగి క్షమించండి చేజారింది అంది కోమలి. చేజారిన మాట నిజమే గాని కిందైతే పడినివ్వలేదుగా అంటూ కోమలి వైపే సూటిగా చూస్తున్నాడు అంతర్. ఆ మాటలు అర్థం కాక అతని వైపే చూస్తూ ఉంది కోమలి. తన మెడలో ఉన్న పూలమాలను తీసి ఆమె చేతికి ఇచ్చాడు అంతర్. ఏంటన్నయ్య ఎంగేజ్మెంట్ నాకా లేకపోతే నీకా అని అంటూ అక్కడికి వచ్చింది లలిత. తను జ్ఞానవతి కూతురు. అలా ఏమీ లేదమ్మా, ఏదో అనుకోకుండా అమ్మాయి చేతిలోంచి పూలమాల జారి నా మెడలో పడింది అంతే అని అన్నాడు అంతర్. మరి అదే ఎంగేజ్మెంట్ అంటే పూలదండలు మార్చుకోవడమే కదా, అంటే ఇప్పుడు నీకు ఎంగేజ్మెంట్ అయిపోయినట్టే అంది లలిత. లలిత ఏంటా మాటలు అంటూ కోమలి, నువ్వేమనుకోకు, ఈ అమ్మాయి మా అమ్మాయి, ఉత్తి అల్లరి పిల్ల, ఏమి మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కూడా అస్సలు తెలియదు. పేరు లలిత, దీనికే నువ్వు మెహందీ పెట్టాలంది జ్ఞానవతి. ఏంటి మెహందీ పెట్టడానికి మీ కొలీగ్ ఎవరు వస్తున్నారని అన్నావు, ఈ అమ్మాయా అని అడిగింది లలిత. హా, మెహందీ పెట్టడానికి వచ్చింది ఈ అమ్మాయే, అయినా తనకి ఇలాంటి పనులు అప్పచెప్పింది ఎవరు అంది జ్ఞానవతి కాస్త కోపంగా. అంతలో ఇందాక కోమలికి పని చెప్పిన ఆవిడ వచ్చి, అయ్యో నేనేనమ్మా ఆ పూలమాల పైన పెట్టి రమ్మన్నాను. నేను ఈ అమ్మాయి గోరింటాకు పెట్టడానికి వచ్చిందని నాకు తెలియదు కదా అందావిడ. సర్లేండి అంటూ కోమలి వైపు చూసి, సారీ కోమలి, ఏమీ అనుకోకు, ఇక్కడ నువ్వెవరికీ తెలియకపోవడంతో మా వాళ్ళు పొరబడ్డారంది జ్ఞానవతి. పర్వాలేదాంటీ అని అంది కోమలి చిన్నగా. మెహందీ పెట్టడానికి మీ కొలీగ్ వస్తున్నారంటే నేను ఇంకా ఆవిడ నీ వయసు ఆవిడెవరో వస్తున్నారని అనుకున్నాను. ఇంత అందమైన అమ్మాయి వస్తుందని ఊహించలేదు అంది లలిత. సరే మీ ఇద్దరు ఆ గదిలోకి వెళ్ళి మెహందీ సంగతి చూసుకోండి అంది జ్ఞానవతి. కోమలి లలిత మౌనంగా హాలుకి ఆనుకొని ఉన్న ఒక గదిలోకి వెళ్ళిపోయారు. అంతర్ చూపు మాత్రం వెళ్తున్న కోమలి మీదనే చుట్టూదే తిరుగుతూ ఉంది. ఆ గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన గోపాల్, నా ఎంగేజ్మెంట్కి రారా అని పిలిస్తే నువ్వేంట్రా ఏకంగా పెళ్ళే చేసుకునేటట్టున్నావు అన్నాడు గోపాల్ అంతర్వైపే చూస్తూ. అలా ఏం లేదురా, ఊరికినే చూస్తున్నానంటూ తప్పించుకునే ప్రయత్నం చేశాడు అంతర్. అదే చూస్తున్నాను, ఆ అమ్మాయిని చూపులతోనే తినేసేటట్టుగా ఉన్నావుగా అన్నాడు గోపాల్. ఈ స్వతంత్ర భారతదేశంలో చూడ్డం కూడా తప్పేనా అన్నాడు అంతర్ అమాయకంగా. చూడ్డం తప్పు కాదు నాయనా, కానీ మరీ అంత డీప్గా చూసి ఆ అమ్మాయిని నీ ప్రేమ వలపుల్లోకి దింపుతావేమో అన్నట్టుగా చూస్తున్నావు కదా, దాని గురించే అంటున్నా అన్నాడు గోపాల్. నువ్వు సరదా కన్నా నిజంగానే ఆ అమ్మాయిని నా ప్రేమ సంకెళ్ళు వేసి బంధించాలని ఉంది, కానీ ఏం లాభం, ఆ అమ్మాయి దొరకని దొంగ అని మనసులో అనుకున్నాడు అంతర్. లలితకు ఎంతో చూడచక్కగా మెహందీ పెడుతోంది కోమలి. అంతలో అక్కడికి వచ్చిన ఒక ఆమె, అదేంటి లలిత, మరి కాసేపట్లో ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇప్పుడు మెహందీ పెట్టుకుంటున్నావేంటి అని అడిగింది. ఇది స్టార్ట్ మెహందీ పిన్ని అని అంది లలిత. స్టార్ట్ మెహందీనా అంటే ఏంటి అని అడిగింది లలిత వాళ్ళ పిన్ని. అంటే ఇది మనం రెడీ అవడానికి మరి కాసేపు ముందు పెట్టుకుంటే సరిపోతుంది, అది ఎర్రగా కనిపిస్తుంది, ఎక్కువసేపు కూడా ఉంచుకునే అవసరం ఉండదు అంది లలిత. ఓ ఏమిటో, మా కాలంలో చక్కగా గోరింటాకు పెట్టుకునే వాళ్ళం, ఈ రోజుల్లో ఇలాంటివి ఎక్కడా కనిపించడం లేదులే అని అనుకుంటూ ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లలిత కోమలి ఆ మాటలకు చిన్నగా నవ్వుకున్నారు. నీ పేరు కోమలి కదూ అడిగింది లలిత. హా అంది కోమలి మెహందీ డిజైన్ పెట్టడంలో నిమగ్నం అయిపోతూ. మా అమ్మ నీ గురించి రోజుకి ఒక్కసారన్నా చెబుతూనే ఉంటుంది, కోమలి అలాగుంటుంది, కోమలి ఇలా ఉంటుంది అని అంటూనే ఉంటుంది తెలుసా అంది లలిత. అవునా, ఆఫీసులో ఏమో మాకు నీ గురించి చెప్తూ ఉంటారు అంది కోమలి చిన్న అబద్ధాన్ని చెప్తూ. అవునా, ఏమని చెప్తుంది మా అమ్మ అని అడిగింది లలిత. ఏమని చెప్తారు, నువ్వు చాలా మంచిదానివని, బాగా చదువుకుంటున్నావని చెప్తారు అంతే అంది కోమలి. అయితే నువ్వు అబద్ధం చెప్తున్నావన్నమాట అంది లలిత. అదేంటి అలా అన్నావు అడిగింది కోమలి. మా అమ్మ నా గురించి అంత మంచిగా చెప్తుందంటే నేను నమ్మను, అదీ కాక నేనంత బాగా చదివే అమ్మాయిని కూడా కాదు అని అంటూ గలగల నవ్వేసింది లలిత. తన నవ్వుని చూసి తను కూడా చిన్నగా నవ్వింది కోమలి. అవును, నీకు మా అంతరన్నయ్య తెలుసా అని అడిగింది లలిత. ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో తెలియక తెలుసు అన్నట్టుగా చిన్నగా తలూపింది కోమలి. అవునా, ఎలాగా అడిగింది లలిత. మేము ఒక ప్రాజెక్ట్ చేయడానికి వారి ఆఫీస్కి వెళ్ళాం, అప్పుడు అలా తెలుసు అంటూ సగం నిజం చెప్పింది కోమలి. ఓ అవునా, మా అంతరన్నయ్య గురించి నువ్వేమనుకుంటున్నావు అని అడిగింది లలిత టక్కున. ఆ ప్రశ్న విని ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక వింతగా చూసింది కోమలి. అడుగుతుంటే మాట్లాడవేంటి అంది లలిత. ఇంతలో మాట్లాడడానికి ఏముంది, అయినా ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి ఎందుకు ఏమైనా అనుకుంటారు, ఏమీ అనుకోకుండా కూడా ఉండొచ్చు కదా అని అంది కోమలి. నిజమే, కానీ అన్నయ్య నీకు ఎప్పటి నుంచో తెలుసు. మా ఆయనతో నేను ప్రేమలో పడినప్పుడు మొదటిసారిగా వారి ఫ్రెండ్గా అన్నయ్య నాకు తెలుసు. అప్పటి నుంచి అన్నయ్యని చూస్తున్నాను. ఏ పిల్ల వంక చూడరు, ఎవరిని తక్కువగా చేసి మాట్లాడరు. అలాంటి అన్నయ్య నీ వైపు చూస్తున్నాడంటేనే నాకు ఏదో అనుమానంగా ఉంది అని అంది లలిత. ఏం అనుమానం వస్తోంది నీకు అని అడిగింది కోమలి మెహందీ పెడుతూనే. నీకు ఈ విషయం తెలిసే అడుగుతున్నావా లేదో నాకు తెలియదు, కానీ అన్నయ్య మాత్రం నిన్ను ఇష్టపడుతున్నాడేమోనని నాకు డౌట్గా ఉంది అని అంది లలిత.
లలిత టక్కున ఆ మాటతో స్టన్నింగ్గా లలిత వైపు చూసింది కోమలి. అవును, ఇందాకటి నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. అన్నయ్య ఏ పని చేస్తున్నా చూపు మాత్రం నీ వైపే ఉంది అని అంది లలిత. కథ ఇంకా ఉంది. మరి కోమలి అంతర్ ప్రేమని అర్థం చేసుకుంటుందా? అంతర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా లేదా? కోమలి గతం తెలిస్తే అమర్ నిజంగానే ఇంతగానే ప్రేమిస్తాడా కోమలిని? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.